ఫోర్త్ ఎస్టేట్ అదే ప్రెస్ కానీ టీవీలో కూడా చాలా ఉపయోగపడుతుందండి. త- ఇంకా మనము నార్త్ ఇండియా వాళ్ళలాగా దీని మీద అవగాహన లేదండి. నే నేషనల్ డిఫెన్స్ అకాడమీ మనకి ఎందుకో భయం వాటి వైపు వెళ్ళాలంటే. కానీ ఎన్డీఏ ట్వెల్త్ క్లాస్తో పాటు కానీ రాస్తే, ఒక్కసారి ఎన్డీఏలో కానీ ఎంటర్ అయితే ఆ చైల్డ్ భవిష్యత్తు ప్రతిదీ గవర్నమెంటే చూసుకుంటుందండి. వాళ్ళ శాలరీస్ కానీ, ఫ్యామిలీస్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, వాళ్ళకు మంత్లీ అయ్యే ఫుడ్ ఖర్చు కూడా వస్తుంది. ఎందుకు మనం వాళ్ళు ఆర్మీలో, నేవీలో, దీంట్లో ఎయిర్లో ఎందుకు వెళ్ళట్లేదో తెలియదండి. అది చాలా మంచి ఆప్షన్. ఈవెన్ ఇక్కడ కూర్చున్న ఫోటోగ్రఫీ కూడా అండి, ఆ ఫోటోగ్రఫీ వన్ ఇయర్ చేసిన మీరు ఎక్కడ చేయాలని ఫోటోగ్రఫీ కోర్స్ ఉంటే డే టు డే ఇన్కమ్ అండి. దీన్ని కూడా మన వాళ్ళంతా చిన్నతనంగా తీసుకోకండి. ఏ విద్యన కరెక్ట్గా ప్రాపర్గా నేర్చుకుంటే భవిష్యత్తు తప్పకుండా ఉంటుందండి. హోటల్ మేనేజ్మెంట్, రోడ్డు మీద బండి పెట్టుకునే వాడికి కూడా సెంట్ పర్సెంట్ ప్రాఫిట్ అండి. ఫ్రై అదే ఫైవ్ స్టార్ హోటల్లో అయితే ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ అండి. దాని మీద ఎందుకు హోటల్ మేనేజ్మెంట్ కూడా చాలా మంచి ఆప్షన్ అండి. ఇప్పుడు అల్లు రాధాకృష్ణారెడ్డి గారు లేరు, ఉంటే నేను చెప్పేది ఆయనకు నచ్చుతుందో లేదో. నేను ప- ఇప్పుడు అమరావతి కాదండి, పది ఏళ్ళు పన్నెండేళ్ల కిందట ఉండవల్లికి వెళ్ళాం మేము విజయవాడ దగ్గర. అక్కడ రైతుకి ఏంటంటే ప్రతి శనివారం మార్కెట్కి వెళ్ళాలండి. ఇంత బిడ్డ ఒకటి మన నెల్లూరులో ఏమంటే ఒక ఇరవై ఎకరాలు వరేయటము, చెరుకు వేయటము, ఆరు నెలలకు చూసుకోవటం, అలా కాదండి. అక్కడ రైతులు ప్రతి వారం అంటే మార్కెట్కి వెళ్ళాలి, ఎకరాలకి లక్షల్లో సంపాదిస్తారండి. అలా alternative and mixed crop system వరకు కూడా వెళ్ళాలండి. ఇంకా టెక్నికల్ రైటర్, స్క్రిప్ట్ రైటర్, ఇవన్నీ చాలా. అంతకుముందు ఏదన్నా ఒక కథ రాయాలన్నా దేనికన్నా వెళ్ళాలంటే మీరు పత్రిక రాసి పంపిస్తే అది పోస్ట్లో వాడు తిరిగి మనకు పంపిస్తాడు, not accepted. ఇప్పుడు అవసరం లేదు. చాలా మంది లేడీస్ రోజు అప్డేట్ అయ్యే సీరియల్ ఎలా చూపిస్తారో రోజు అప్డేట్ అయ్యే సీరియల్స్ యూట్యూబ్లో ఎన్నో ఉన్నాయి. ఎంతో మంది ఆడవాళ్ళు వాళ్ళ కుకింగ్ ఛానల్ ద్వారా పాపులర్ అయ్యి ఉన్నారు. ఇప్పుడు యంగ్ బాయ్స్ అయితే ట్రావెల్ టూరిజం మీద చాలా చేస్తున్నారు. మనం ఇప్పుడు ఎక్కడికైనా వైనాడు వెళ్ళాలా కేరళలో అని అంటే కొడితే ఒక ఇరవై వీడియోలు వస్తాయండి. మీకు కంప్లీట్గా ప్లానింగ్ చేసుకోవచ్చు దాని మీద. ఇంకా రేడియో జాకీ, ఫ్యాషన్ డిజైనింగ్ అండి. నిఫ్ట్లో కానీ చేరితే హైదరాబాద్లో మీరు బొటిక్ స్టార్ట్ చేసుకుంటే చాలా సంపాదిస్తారు. కానీ ఒక్కటండి, ఏ జాబ్కైనా దాని డిగ్నిటీ దానికే ఉంటుంది. సో మీరు వెరైటీ ఆఫ్ ఆప్షన్స్ చూసుకోవాలి. థర్డ్, మూడో భాగం నా దాంట్లో.
మనము జాబ్ చేస్తాము, దానికి కొన్ని స్కిల్స్, కాంపిటెన్సీస్ అవసరం. కానీ అవి ఉండాలి. ఒక జాబ్లో చేరాక అది నిలబెట్టుకోవాలి. దానికి ఏం అవసరమో నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ వచ్చి ఎమోషనల్ ఇంటెలిజెన్స్. మనకు తెలిసింది చిన్నప్పటి నుంచి చెప్పేది ఐక్యూ, ఐక్యూ, ఐక్యూ. కానీ ఇప్పుడు ఆఫీస్ వాళ్ళు చూసేది ఎమోషనల్ ఇంటెలిజెన్స్. అంటే how he can the manage the his emotions, the ability to manage emotions అండి. అవి మెయిన్లీ దానికి ఏంటంటే మన ఫీలింగ్స్ చాలా గొప్పగా నేను ఏదైనా మొహాన్ని మాట్లాడతాను అని అంటాం చాలా తప్పండి. ఎప్పుడు అవతల వాడు ఎలా రియాక్ట్ అవుతాడో అది కనిపెట్టి దాన్ని మనం మాట్లాడాలి. అప్పుడు ఏమవుతాయంటే డిఫ్యూజ్.